సరికొత్త వార్తలతో, లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తున్న కలం న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాకు తెలియజేయండి.
టైలర్స్ డే శుభాకాంక్షలు తెలియజేసిన తిరువీధుల శారద. ప్రపంచ టైలర్స్ డే సందర్భంగా వైఎస్ఆర్సిపి ఎక్స్ జిల్లా స్టీరింగ్ కమిటీ సభ్యురాలు, పార్టీ సీనియర్ నాయకురాలు, హైకోర్టు న్యాయవాది శ్రీమతి తిరువీధుల శారద శ్రీహరిపురం గ్రామానికి చెందిన టైలర్స్ అసోసియేషన్ వారు జరుపుకున్న టైలర్స్ డే కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఫిబ్రవరి 28 టైలర్స్ డే సందర్భంగా మన రాష్ట్రంలోని టైలర్స్ సోదరులందరికీ, సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు అసలు టైలర్స్ అనేవాళ్ళే ఒక మనిషి యొక్క ఆత్మాభిమానాన్ని కానీ, సిగ్గుని కానీ, గౌరవాన్ని కానీ పెంచేదే టైలర్స్. ఆకారం లేని వస్త్రాన్ని ఒక ఆకారాన్ని తీసుకొచ్చి ఆ ప్రతి మనిషికి గౌరవాన్ని, వస్త్రం యొక్క విలువను పెంచేదే టైలర్స్. మరి ఆ టైలర్స్ ముందు ఆద్యుడు, పూజ్యుడు విలియమ్స్ హువే గారు. మరి ఆయన మిషన్ ఏదైతే టైలర్స్ డే జరుపుకుంటున్నామో అందరికీ కూడా మన జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత టైలర్స్కి ఎంతో అసలు ఎవరూ పట్టించుకోని పరిస్థితుల్లో, గత ప్రభుత్వంలో ఎవరు పట్టించుకోని పరిస్థితుల్లో ఈరోజు ప్రతి టైలర్కి కూడా 10,000 అందించడం ఎంతో హర్షించదగ్గ విషయం. ఈ విధంగా మరొకసారి మన జగనన్నని గెలిపించుకుంటే ఈ పథకాలన్నీ మళ్ళొకసారి కంటిన్యూ అవుతాయనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా నేను అందరికీ ఒకటే చెప్తున్నా, జగనన్నని మరొకసారి ఆశీర్వదించి కోరుకుంటూ మరి ఒక్కసారి టైలర్స్ డే శుభాకాంక్షలు. విలియమ్స్ హువే! జై విలియమ్స్ హువే!